రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ప్రజల భాగస్వామ్యం ఎంతో అవసరమని chittoor జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పిలుపునిచ్చారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఏప్రిల్ నెల 3వ శనివారం ఈ వ్యర్థాల ప్రత్యేక నిర్వహణ కార్యక్రమం ప్రధాన అంశంగా జిల్లా వ్యాప్తంగా గ్రామ గ్రామాన వార్డుల పరిధిలో కార్యక్రమాల నిర్వహణ చేపట్టారు. కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ బంగారుపాళ్యం మండలం పాలేరు గ్రామ పంచాయతీలో చెత్త నుండి సంపద తయారీ కేంద్రాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా గ్రీన్ అంబాసిడర్లతో ముఖాముఖి నిర్వహించారు. కార్యక్రమం అనంతరం గ్రీన్ అంబాసిడర్లు జీతాల పెంపు, ఇన్సూరెన్స్ విషయమై కలెక్టర్ కు విన్నవించగా ఏప్రిల్ 2025 నుండి 15వ ఆర్థిక సంఘం నిధుల నుండి 6,000 రూపాయలు, గ్రామ పంచాయతీ సాధారణ నిధుల నుండి 4,000 రూపాయలు, మొత్తం కలిపి 10,000 రూపాయలుగా చెల్లించే విధంగా ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగిందని వెల్లడించారు. కాగా చెత్త నుండి సంపద తయారీ కేంద్రం ద్వారా తయారయ్యే వర్మీ కంపోస్ట్ ను విక్రయించడం జరుగుతుందని జిల్లా పంచాయతీ అధికారి సుధాకర్ రావు కలెక్టర్ కి వివరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతిరోజు ఇంటింటి నుంచి చెత్త సేకరణ జరగాలని, ఇన్సూరెన్స్ విషయంలో గ్రీన్ అంబాసిడర్ల అందరితో పంచాయతీ సెక్రటరీ చర్చించి ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించేలా చర్యలు చేపట్టాలని ఆదేశించారు.
Thank you.
అంటే ప్రపోజల్స్ పెట్టుకున్నారు. ప్రపోజల్స్ అంటే ఏమైంది?
సో యాక్చువల్గా పంచాయతీలో మనకి
అయితే మనకి ఈ వేస్ట్ ఈరోజు ప్రోగ్రామ్ ఏదైతే ఉందో ఇది మనం ముందే డిజైన్ చేసేసి ఇలాంటి హబ్ ఈ వేస్ట్ కోసం చేయడానికి డ్రై ఏరియా వదిలేస్తాం. ఈ బెడ్లోనే యాక్చువల్గా దీంట్లో 3-4 క్రాప్స్ తీసుకోవచ్చు సార్. ఒకసారి బెడ్ ఫామ్ చేసేస్తే, ప్రిపేర్ చేస్తే ఒక 5 క్రాప్స్ ప్రిపేర్ చేసేసి
4 లేయర్స్
మంచి సబ్జెక్ట్ సార్ ఇది, చాలా సైంటిఫిక్గా ఉంటుంది సార్ సబ్జెక్ట్.
చచ్చిపోతుంది.
House selection.
కిలోమీటర్లు మన రాగి ప్రయత్నం ఒక లొకేషన్లో పెడితే సార్, సమ్మర్కి ఎండకి ఏదైనా చిన్న చిన్న ఫైర్ యాక్సిడెంట్ జరిగే అవకాశం ఉంది కాబట్టి, ఇది దూరంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ తీసుకొచ్చి పెట్టేసి ఇక్కడ నుంచి మనం ఆ ఏజెన్సీతో మాట్లాడుకొని ట్రాన్స్పోర్ట్ చేస్తే బాగుంటుంది అనేసి.
ఎస్, అదే చేయాలి. వాళ్ళు సెక్రటరియట్లో చేసుకోవచ్చు. సెక్రటరియట్లో గోడౌన్స్ ఉన్నాయి కదా. సెక్రటరియట్ గోడౌన్స్ ఇప్పుడు వాడుతున్నారు, మంచిది. వాడలేకపోతుంది, అక్కడ కూడా జమ చేసుకోవచ్చు.
బట్ వాళ్ళు ఇక్కడే ఉంటున్నారు.
మీరు ఒక్కరే ఉంటున్నారు?
భార్య
మీరు అక్కడ ఇంట్లో మీరు
ఏప్రిల్ 1 నుంచి అదే ఆ 4,000 కూడా పంచాయతీ నుంచి ఇవ్వమన్నారు. 6,000 చిత్తూరు ఫైనాన్స్లో హైట్ గ్రాంట్ నుంచి ఇస్తాం సార్. ఈ 4,000ని మెడికల్ అలవెన్స్ జనరల్ fund నుంచి ఇవ్వమని చెప్పి.
జనరల్
ఇచ్చారు సార్ ఎస్టిమేషన్
ఎస్టిమేషన్. అందుకని 1 ల్యాక్లో సోలార్ లైట్స్, ఫ్యాన్స్ అన్నీ సరిపోతాయి సార్. మనకు మిషనరీ ఉంది సార్ హెడ్ క్వార్టర్కి, షెడ్డర్స్, దానికి 1.5 kV, 2 kV సరిపోతుంది సార్.
షెల్టర్ ఉంది మన దగ్గర, కానీ కనెక్షన్ లేదు.
ఉన్నాయి సార్. లేదు సార్.
అది ఎంత పడుతున్నారు వాళ్ళు? 2.5, 2 lakhs, 2 lakhs.
మనం ఇప్పుడు తవనంపల్లికి పంపించి 1.5లో అయిపోతుంది సార్ అది విత్ షట్టర్ ఉన్న మిషన్స్. బ్యాటరీ బ్యాకప్ అయితే అవును సార్, 2 lakhs అవుతా ఉంది. మొన్న వేయించారు సార్ ఎస్టిమేషన్లో. మనం ఒక 15 షెడ్లు అడిగారు సార్ చౌడేపల్లి.
ఇక్కడ షెల్టర్స్ ఉన్నాయి.
ఉన్నాయి సార్. ఇప్పుడు
ప్రతి సంవత్సరం 1500 రూపాయలు ప్రతి సంవత్సరం పే చేస్తే 5 లక్షల వరకు ఇన్సూరెన్స్ రాదు. ఓకేనా? అదే ఒక స్కీమ్. మీరు ఎస్పీ దగ్గరికి వెళ్ళి, యూడే దగ్గరికి వెళ్ళి, ఓకేనా? మీరు టోటల్ ఎంతమంది ఇప్పుడు వస్తున్నారు?
మాకు 92 మంది.
92. తెలుగులోనే రాసి 1 point, 2 point, 3 point, 4 point 5 point. వాళ్ళు అలా 1500 రూపాయలు కట్టేస్తే ఒక సంవత్సరంకి వాళ్ళకి పాలసీ ఇవ్వచ్చు, పాలసీ ఇవ్వచ్చు. పాలసీలోనే క్లియర్ కట్గా అంటే ఎన్ని లక్షల మీకు అలా మరణం జరిగితే మీకు అలా వస్తుంది. అక్కడ నామినీ కూడా పెట్టుకోవచ్చు. వాళ్ళ భార్య పెట్టుకోవచ్చు, వాళ్ళ తండ్రి పెట్టుకోవచ్చు, ఏమన్నా పెట్టుకోవచ్చు. ఇది మీరు బ్యాంక్ మేనేజర్ చేసి మీకు ఇబ్బంది ఉంటే మీరు నాకు చెప్పండి, మీకు. So you have to come and you to inform so that ఆ 90 మెంబర్స్ మీరు ఇన్సూరెన్స్ చేసుకోవచ్చు. 1500 పెద్ద అమౌంట్ కాదు కదా.
మట్టి
చేయండి, చేయండి.
చేయండి.
సార్ వాళ్ళు పార్ట్
చేతిలో పెట్టుకుంటాను సార్.
నా చెయ్యి కొంచెం కిటనా.
న్యూలీ బైఫర్కేటెడ్ పంచాయత్ 50 తప్ప మిగతా 640 ఉన్నాయి.
అయ్యారు వాడట్లేదు.
వాడదు సార్. ఇప్పుడు రెమోంట్
మెయిన్ కానీ వాడడం లేదు కాబట్టి ఒకదాన్ని తీసుకొని మనం వాడుతున్నాం.
చెక్ చేయాలి.
అది ఆ విధంగా మనం వాటర్ అంటే ఓల్డ్ ట్యాంక్స్ అయితే కింద లోపల ఉన్నటువంటి మెటీరియల్ కూడా లేచి వస్తుంది, కానీ ఆ స్పీడ్ తగ్గించుకోవడానికి మనకు ఉంది.
ప్రెషర్ ఆపరేట్ చేసుకోవచ్చు.
ఉంది సార్,
చేసుకోవచ్చు, చేసుకోవచ్చు. అది పెద్దగా ఏం లేదు.
ఇక్కడే ఉంది సార్.
ఇక్కడే ఉంది సార్. డీసిల్టేషన్ చేసుకోవచ్చు.
ఒకసారి ఇట్లా ఓపెన్ చేశాడు.
ఇట్లా
20 సెకండ్స్ ఓపెన్.
ఇంకో సిస్టమ్ పైన
పై ఉంది.
మన డెమో కోసం సార్.
మీరు మీకు ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కావాలి కదా.
దానికి
చేయగలిగారు.
పేపర్
Cost 33,500, 33,500 sir. 1200 weight payment.